ఓకే మార్నింగ్ ఆల్ నిన్నటి దినం అనగా పదిహేడు మూడు రెండు వేల ఇరవై సాయంత్రం నాలుగు గంటప్పుడు బైరెడ్పల్లి ఎస్ అయ్యి వాళ్ళ సిబ్బంది అందరూ ఉడక దేవదొడ్డి గ్రామంలో తీర్థం రోడ్డు దగ్గర క్రాస్ వద్ద వెహికల్ చెక్కింగ్ చేస్తుంటే ఒక ఇటియోస్ వెహికల్ అంటే ఈ మారుతీ ఇటియోస్ వెహికల్ అక్కడి నుంచి వస్తున్నది మమ్మల్ని చూసేసి వాళ్ళు దిగి పారిపోవడానికి ప్రయత్నం చేస్తే అంటే మా ఎస్ఐ వాళ్ళకి సంబంధించి వాళ్ళ పోలీసు వాళ్ళని చూసి పారిపోవడానికి ప్రయత్నం చేస్తే వెంటనే మా వాళ్ళు చేంజ్ చేయడం జరిగింది అందులో ఒక అతను పారిపోవడం జరిగింది ఇతను చెన్నారెడ్డి రాతను దొరికినాడు ఇతనికి సంబంధించి ఇతండే వెహికల్ అంటే ఈ మారుతి జోస్ ఈ వెహికల్లో నియర్లీ ఒక ట్వంటీ బాక్సెస్ కర్ణాటక లిక్కర్ ఒరిజినల్ ఛాయ్ సంబంధించి తీసుకుంటురావడం జరుగుతుంది అని ఒక పెట్టుకొని అతను శ్రీనివాస అక్కడ వైన్ షాప్ దగ్గర నుంచి పర్చేజ్ చేయడం జరిగింది ఈ ట్వంటీ బాక్సెస్ సంబంధించి అంటే నియర్లీ సెవెంటీన్ ట్వంటీ యొక్క సాచర్స్ అంటే ఈ యొక్క కర్ణాటక సంబంధించినటువంటి సాచర్స్ అన్నింటినీ సీజ్ చేయడం జరిగింది అదేవిధంగా వెహికల్ కూడా సీజ్ చేయడం జరిగింది టోటల్గా ఇతని మీద చిన్నారెడ్డి పైన గంగవరం పిఎస్ యూనివర్సిటీలోను ఇతని యాక్చువల్గా గంగవరము ఇతని పైన నియర్లీ ఒక ఫైవ్ కేసెస్ ఉన్నాయి ఇతని మీద ఆల్రెడీ ఇతని మీద సస్పెక్ట్ షీట్ వరకు ఓపెన్ చేయడం జరిగింది అంటే ఇతను ఈ యాక్టివిటీ కంటిన్యూ చేస్తున్నాడు ఇప్పుడు ఏంటంటే ఇతనుతో పాటు ఈ బైరెడ్డిపల్లెకి సంబంధించిన చోటు అని ఒక వ్యక్తి ఉన్నాడు ఆ చోటు అనే వ్యక్తి కూడా ఇతనితో కలిసి ఇద్దరు కలిసి ఈ వ్యాపారము అంటే కర్ణాటక నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ అమ్మడం జరుగుతుంది అన్ని చోట్ల ఇవ్వడం జరిగింది నిన్న వాళ్ళు వాహనాలు తనిఖీ చేస్తున్నప్పుడు పట్టుకోవడం జరిగింది అతను వారికి కూడా అతను కూడా పట్టుకొని విచారిస్తాం మాకు ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే పోలీస్ శాఖ తరఫున వీటిపైన అన్నింటిపైన అంటే ఇల్లీగల్ యాక్టివిటీస్ ఈ కర్ణాటక మధ్య సప్లై చేసే వాళ్ళపైన చాలా కఠినంగా ఉన్నాం వాళ్ళపైన కేసెస్ నమోదు చేసి కఠినంగా చర్యలు తీసుకుంటాం కాబట్టి మేము రిక్వెస్ట్ చేసేదండి ఎవరు కూడా ఈ కర్ణాటక సంబంధించిన మధ్యాన్ని ఏపీలో ఈ ఎలక్షన్ టైం సంబంధించి ఎవరు కూడా చేయొద్దని మనవి చేస్తున్నాం ఒకవేళ అటే చేసినట్టయితే వారిపైన నిఘా ఉంచి వారిపైన కఠినంగా వ్యవహరిస్తామని చెప్పేసి ఈ పత్రిక అనుకుందాం మీకు అందరికీ తెలియజేసుకున్నాం